హాయ్ అండి. ప్రతిలిపి అంశాలమాలలో ఈరోజు మీరు వింటున్న అంశాలు నిలకడలేదా నీకు, వెళ్ళకే నన్నొదిలి, జీవిత చక్రం. లాస్ట్ ఎపిసోడ్లో రఘు చందన ఇద్దరూ ప్రయాణమై బస్ ఎక్కారు. అక్కడి నుండి కొనసాగింపు. బస్సులో కూర్చుని ఆలోచిస్తున్నాడు రఘు. వెంకన్న కూడా రావట్లేదు, అమ్మ ఇబ్బంది పడదు కదా అన్నాడు. లేదులేండి, పద్దు వస్తానంది వాడున్నన్ని రోజులు అంది చందన. వాడొచ్చేసరికి వాడు అడిగిన ల్యాప్టాప్ కొనాలి అన్నాడు. అవును అంది. ఆ రాత్రంతా ప్రయాణించి తెల్లవారుజామునకి ఇంటికి చేరారు. చేరిన వెంటనే తల్లికి ఫోన్ చేసి చెప్పాడు చేరిపోయామని. ఆఫీస్ నుండి వచ్చాక మళ్ళీ ఫోన్ చేస్తాను అని. సరే అందావిడ. కాల్ కట్ చేశాడు. ఇంకా చాలా టైం ఉంది ఆఫీస్కి, పడుకుంటాను అన్నాడు చందనతో. ఆ బట్టలతో వద్దు, స్నానం చేయండి అంది చందన. స్నానం చేసి వచ్చేసరికి ఇల్లు శుభ్రం చేస్తోంది. దేవుడికి దీపం పెట్టి వెళ్ళి పడుకున్నాడు. నిద్ర పట్టేలా లేదు, చందనకి హెల్ప్ చేద్దాంలే అని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాడు. ఏదైనా హెల్ప్ కావాలా అన్నాడు. ఉల్లిపాయలు కట్ చేయాలి అని కట్ చేయాల్సినవన్నీ ఇచ్చి తన స్నానానికి వెళ్ళింది. కట్ చేసేసి వచ్చి హాల్లో కూర్చున్నాడు. మీ పని అయిపోయిందా అంటూ వచ్చి కిచెన్లోకి వెళ్ళింది చందన. కాలింగ్ బెల్ సౌండ్ వినపడింది. వెళ్ళి తలుపు తీశాడు రఘు. ఎదురుగా సుబ్బు అనబడే సుబ్రహ్మణ్యం. ఇతను చందన బాబాయి కొడుకు. నిన్న వచ్చాను బావా, డోర్ లాకుంది, ఊరికి వెళ్ళారా అన్నాడు లోపలికొస్తూ. చందన అతన్ని చూసి, ఏరా ఎలా ఉన్నారంతా అంది. బానే ఉన్నారక్క, నేనే బావతో మాట్లాడదామని ఆగాడు. మళ్ళీ జాబ్ మానేశావా? నిలకడలేదురా నీకు అన్నాడు రఘు. బావా వదలకూడదనుకుంటాను కానీ తప్పట్లేదు అన్నాడు. నీకు భయం లేదు వదిలితే ఎలా అని అన్నాడు రఘు. బావా మీకు ఒక విషయం చెప్పనా? నాకు ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలనే లేదు. నాన్నేమో అదే చదవమన్నారు, ఇక అదే చదివాను. నాన్న దృష్టిలో ఇంజనీరింగ్ చదివే అందరికీ లక్షల్లో జీతం అని. ఎంతో తక్కువ జీతంతో ఎంతోమంది పనిచేస్తున్నారు. దానికి తోడు టార్గెట్లు, టీం లీడర్తో చివాట్లు. ఇవన్నీ ఎందుకు భరిస్తామో చెప్పమంటారా? ఉద్యోగం లేకపోతే నీకు పిల్లనెవరిస్తారు అంటుంది అమ్మ. ఇంకా నిన్ను పోషించడం నా వల్ల కాదు అంటారు నాన్న. అన్నలందరూ చెల్లెలికి పాకెట్ మనీ ఇస్తుంటే నువ్వు నా పాకెట్ మనీ కొట్టేస్తావు. ఈ మాట మా చెల్లెల్ది అన్నాడు నవ్వుతూ. ఇద్దరికీ టిఫిన్ ప్లేట్ అందించి నవ్వుతూ చూస్తోంది చందన. తింటూ, మరి ఇప్పటి జాబుకేమైంది అన్నాడు రఘు.
మాట్లాడలేదు. నీకు అకౌంట్స్ అంటే ఇష్టం కదా, 40K salary ఎందుకు వదులుకున్నావు అన్నాడు మళ్ళీ. బావా, అక్కడ లేని ఉన్నట్టు లెక్క చూపించాలి, ఉన్నవి లేనట్టు చూపించాలి. మనం నిజాయితీగా ఉంటే ఎక్కడ ఇమడలేము అన్నాడు. ఇలా అనుకుంటే వచ్చినవన్నీ వదులుకుంటే ఎలారా అన్నాడు. బావా, అందరూ ప్రేమ గీతాలు పాడుకుంటే నేను ఉద్యోగాన్ని వెళ్ళకే వెళ్ళకే నన్ను వదిలి అని పాడుకుంటున్నాను అన్నాడు. పాడుకుంటే సరిపోతుందా? వదలకూడదు అని నీవనుకోవాలి. నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తున్నావు, థింక్ పాజిటివ్. ఇప్పుడు టీం లీడర్లంతా ఒకప్పుడు నీలాంటి వాళ్లే. వాళ్ళ కృషి, ఇష్టం వాళ్ళని ఆ స్థాయిలో నిలబెట్టింది. నువ్వు వృక్షాన్ని చూస్తున్నావు. చిన్న మొక్క ఎన్ని ఆట్లు పోట్లు తట్టుకుని అలా మారిందో ఆలోచించు. నాన్న చదవమన్నారని చదివా అంటున్నావు. ఎంచుకున్నాక నువ్వు ఇష్టపడి చదవాలి, లేదా అప్పుడే దాన్ని వద్దు అని వదిలేయాలి. మీ నాన్న బాధపడతారని చదివాను అంటున్నావు. జాబ్ వదిలేస్తే బాధపడరా? ఏదీ కష్టం కాదు ఇష్టపడితే అన్నాడు రఘు. మాట్లాడలేదు సుబ్బు. మనం చేస్తున్న పనిలో ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా వదలకుండా చేస్తేనే సక్సెస్ అన్నాడు రఘు. ఇప్పుడు సుబ్బు, మనిషికి తన జీవిత చక్రం పుట్టినప్పటి నుండి మొదలవుతుంది. బాల్యం నుండి చరమాంకం వరకు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళిపోతూనే ఉంటాయి, వెనక్కి రావు. నువ్వు వెనక్కి వెళ్ళి వాటిని ఫీల్ అవుదామనుకుంటే చూసేవాళ్ళకి పిచ్చిలా ఉంటుంది. మన ప్రమేయం లేకుండా దానంతటదే వెళ్ళిపోతుంది. ఒక దశ అయ్యాక ఇంకో దశకు చేరాల్సిందే. మన బాధ్యత మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నాము అనేది మన చేతుల్లో ఉంది. ఎప్పుడు నాన్న కోసం చదివాను, అమ్మ కోసం ఉద్యోగం చేస్తున్నాను అంటున్నావు. నువ్వు వాటిని ఫీల్తో చేయలేదా? చిన్నప్పటి నుండి అన్నీ వాళ్ళిష్టాలే చేసావా? నీకోసం నువ్వు నాకు ఇది కావాలి అని చేసినవి కానీ కొనిపించుకున్నవి కానీ లేవా? నాన్న ముందు వద్దన్నా తర్వాత ఒప్పుకున్నారు కదా. నువ్వు ఇష్టం లేని చదువు చదివావు అంటే ఆ టైంలో నువ్వు డైలమాలో ఉన్నావు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. మీ నాన్న రిటైర్ అయ్యారు, ఆయనకి ఉంటుందిగా బాధ. నువ్వింకా సెటిల్ అవ్వలేదని ఆలోచించు అన్నాడు రఘు. ఆలోచిస్తూ కూర్చున్నాడు సుబ్బు. వెళ్ళి రెడీ అయ్యి వచ్చాడు. చందన, రఘు బయలుదేరటానికి సిద్ధమయ్యారు. తను లేచి నిలబడ్డాడు. కూర్చో, ఇదిగో కీ, రిలాక్స్ అవ్వు, వెళ్ళేటప్పుడు లాక్ చేసి వెళ్ళు అన్నాడు రఘు. మా దగ్గర ఇంకో కీ ఉంది అంది చందన. లేదులేండి బావా, నేను బయలుదేరతాను, ఇంకో రోజు వస్తాలే అక్క అన్నాడు ఇద్దరినీ చూస్తూ. ముగ్గురు బయలుదేరారు. అతను వాళ్ళ ఇంటికి, వీళ్ళ ఆఫీస్కి. ఆ తర్వాత ఏమైందో మరో కొన్ని అంశాల్లో విందురు కానీ. Thank you.